యేసుక్రీస్తు ఎందుకు జన్మించాడో హెబ్రీ గ్రంథకర్త మాట్లాడుతున్నాడు. మనుషులు జీవిత కాలం అంతా కూడా మరణ భయము చేత దాసులైపోయారు. కనుక వారిని విడిపించడానికి ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడయ్యాడు. యేసు ప్రభు ఎందుకు దేవదేవుడయ్యుండి, ఆత్మస్వరూపుడయ్యుండి, రక్త మాంసములు కలిగిన వాడిగా తల్లి గర్భమందు మనవలే జన్మించాడు అంటే మరణ భయముతో అల్లాడిపోతున్న వారిని విడిపించడానికి. ఈ రోజున మనుషులు అనుకున్నది ఏమిటి అంటే మరణ భయం, మరణ భయం. ఒకసారి అమెరికాలో ఒక వ్యక్తి చేసిన నేరానికి ఆ వ్యక్తికి కోర్టు ఏం శిక్ష వేసింది అంటే, నాగు పాములు తీసుకొచ్చి కనిపించండి ఇతనికని చెప్పి కోర్టు తీర్పు తీర్చింది. కోర్టులో కుర్చీ వేశారు, అతన్ని కట్టేశారు. నాగు పాములు తీసుకొచ్చి ఎదురు పెట్టారు. అది బుసలు కొడతా ఉంది. వీడు దాన్ని చూస్తా ఉన్నాడు. అది కాటేస్తే ఖచ్చితంగా చచ్చిపోతాడు. అయితే కళ్ళ గంతలు కట్టారు. ఎందుకయ్యా కళ్ళ గంతలు కడుతున్నారు ఏమిటి అని అంటే, వాళ్ళన్నా అది కాటేసేటప్పుడు చూస్తే ఒకవేళ భయపడతాం కదా, అందుకనే గంతలు కడుతున్నామన్నారు. అయితే పిల్లరా, గంతలు కట్టిన తరువాత వాళ్ళు ఏం చేశారు అంటే, పామును తీసేసి రెండు పిన్ని సూదులు పెట్టి పాము కాటేసినట్టుగా వారి శరీరాన్ని గుచ్చారు. ఎప్పుడైతే గుచ్చారో వీడు పామే కరిసింది అనుకుని గుండెకి చనిపోయాడు. ఇంతకు పాము కరవలా. అంటే భయం, మరణ భయం మనుషుని పులారా ఏడు చంపేసింది. ఈరోజు చాలా మంది జీవితాలలో మరణ భయం అనేది వెంటాడుతుంది. నేను చనిపోతానేమో అన్న భయం ఈ రోజున మనిషిని పులారా కృంగదీసేస్తా ఉంది. ఆ భయపడుతున్న వారిని విడిపించడానికి ఆ మహోన్నతుడైన దేవుడు రక్త మాంసములు కలిగిన వాడిగా జన్మించాడు. దేవునికి స్తోత్రం.